వీళ్ళందరూ కూడా ఈ మంత్రుల పేరు మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, పొంగులేటి కావచ్చు, తుమ్మల కావచ్చు, జూపల్లి కావచ్చు, వీళ్ళందరూ కొండా సురేఖ వరంగల్ నుంచి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎలక్షన్లో భారీగా విపరీతంగా డబ్బులు ఖర్చు చేశారు
ఓకే.
పార్టీ కోసం విపరీతంగా డబ్బు.
ఓటుకి నోటు.
ఎస్, ఓటుకు నోటు ఓటుకు నోటు కోసం చాలా డబ్బులు ఖర్చు చేశారు వీళ్ళంతా.
హ్మ్.
ఎలక్షన్ సందర్భంలో, ప్రచార సందర్భంలో ఒకప్పుడు రేవంత్ రెడ్డి వరంగల్ పోతారు.
హ్మ్.
వరంగల్ పోయి అక్కడ వరంగల్లో కొండా సురేఖ గారు ఆధ్వర్యంలో ఒక మీటింగ్ ఏర్పాటు అవుతుంది. ఆ మీటింగ్లో రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా ఓపెన్గా చెప్తాడు. ఏం చెప్తారంటే, మీరు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వరంగల్ నాయకులు బాగా సంపాదించుకున్నారు, బాగా సంపాదించుకున్నారు.
ఓకే. ఆహా!
ఇప్పుడు మనం అధికారంలోకి వస్తే మీరు మళ్ళీ సంపాదించుకునే అవకాశం వస్తుంది.
ఓకే.
సో మీరు ఏదైతే సంపాదించారో అప్పుడు ఇప్పుడు ఖర్చు చేయండి,
పబ్లిక్‌గా. అచ్చచ్చా! పబ్లిక్‌గా చెప్పారు.
పబ్లిక్గా చెప్పిండు ఆయన, ఖర్చు చేయండి, మన ప్రభుత్వం వస్తుంది, అప్పుడు మళ్ళీ మీరు సంపాదించుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. సంపాదించుకోవచ్చు. ఓకే.
ఇదే జరిగింది.
హ్మ్.
ఇట్లా వీళ్ళందరూ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల వీళ్ళందరూ కూడా విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేందుకు ప్రయత్నం చేసినారు.
ఓకే.
డబ్బు ఖర్చు పెట్టే ఒక్కొక్క ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో అరవై డెబ్బై వంద కోట్లు కూడా ఖర్చు చేశారు వీళ్ళు.
ఓకే. హ్మ్.
అంత ఖర్చు చేసినప్పుడు మరి వాళ్ళకు అవకాశం ఇవ్వాలి కదా.
అసలు ఈ డబ్బులు ఖర్చు పెట్టడం, నీళ్ళలాగా ఆహ్, పారిపోయినట్టు ఈ డబ్బులు ఇవ్వడము, ఇదంతా కరెక్ట్ పద్ధతేనంటారా?
అది పద్ధతి కరెక్ట్ కాదు.
రాజకీయాల్లో? హ్మ్.
కానీ ప్రజలు ప్రజలు మరి ఓటుకు ప్రజల్ని ఓటుకు నోటు తీసుకొని వేసినట్టుగా అలవాటు చేసింది కాంగ్రెస్ పార్టీ కదా ఈ దేశంలో.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ యొక్క పాలిటిక్స్ ఆ విధంగా ఉంటాయి. నువ్వు డబ్బు తీసుకో ఓటేయి, ఈ నోటు తీసుకో ఓటేయి.
హ్మ్.
ఈ
కానీ ప్రజల్ని ఎంత ప్రభావితం చేసినా గూడా వాళ్ళ ఓన్ డెసిషన్ అనేది ఉంటుందొకటి.
హండ్రెడ్ పర్సెంట్ నేను మాట చెప్తానండి, డబ్బులు ఇచ్చిన తర్వాత మీరు కొంచెం బైండే ఉంటారు ఆ పార్టీకి.
హ్మ్.
మీరు డబ్బులు తీసుకున్నట్టు కొంచెం బైండే ఉంటారు అంతే.
హ్మ్.
ఇప్పుడు వేరే పార్టీ వచ్చి ఇంకొంచెం ఎక్కువ ఇచ్చింది అనుకో, ఆ పార్టీ కొంచెం లోపల ఉంటుంది కదా, అట్లా కొంచెం బైండే ఉంటారు.
హ్మ్. హ్మ్. కానీ తర్వాత ఐదు సంవత్సరాలు నష్టపోయేది ప్రజలే కదా!
హండ్రెడ్ పర్సెంట్ అది తెలియ ఇప్పుడు తెలుస్తుందిగా.
హ్మ్.
కేసీఆర్ హయాంలో కూడా అదే జరిగింది.
హ్మ్.
కేసీఆర్ హయాంలో మునుగోడు ఎలక్షన్ జరిగితే ప్రజలందరూ బయటకు వచ్చి మాకు మేము ఓటు వేయము, మీరు నాకు ఓటు వేయడానికి మీరు అన్ని ఊర్లలో డబ్బులు ఇచ్చిన మా ఊరికి డబ్బులు ఇలే అని చెప్పేసి ప్రజలు వచ్చి రోడ్డు పైన కూర్చున్నారు కదా.
హ్మ్. ఓకే.